నలుబది ఏండ్లు నీ స్వాస్థ్యమును మోసినది నీవే, నీ కృపకాంతిలో నా చేయి విడువక నడిపించుచున్నది నీవే. పరమరాజ్యములో మహిమతో నింపుటకు అనుగ్రహించితివే, పరిపూర్ణమైన నీ ఉపదేశమును. సజీవుడవైనా యేసయ్యా నిన్నాశ్రయించిన నీ వారికి సహాయుడవై తృప్తి పరచితివి. సముద్రమంతా సమృద్ధితో ఆనందించెద నీలో అనుదినము కృప పొంది ఆరాధించెద నిన్నే ఆనందధ్వనులతో. ఆనందించెద నీలో అనుదినము కృప పొంది ఆరాధించెద నిన్నే ఆనందధ్వనులతో. సజీవుడవైనా యేసయ్యా. మంచిది ప్రియులారా, నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశము క్రీస్తు మన కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. విజ్ఞాపనము విజ్ఞాపన చేయుచున్నాడు. యోహాను మొదటి పత్రికకు వెళ్దాం ప్రియులారా. రెండు యోహాను మొదటి పత్రిక రెండో అధ్యాయము పదకొండు నుంచి కొన్ని వచనాల్ని మనం ఆలోచన చేద్దాం. పదకొండు నుంచి కొన్ని వచనాల్ని మనం ఆలోచన చేద్దాం. చిన్నపిల్లలారా, మొదటి నుంచి చదువు. నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు రాయిచున్నాను. ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకును శాంతికరమై ఉన్నాడు. మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనిన ఎడల దీని వలననే ఆయనను ఎరిగి ఉన్నామని తెలుసుకొందుము. ఆయనను ఎరిగి ఉన్న ఉన్నానని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధికుడు, వానిలో సత్యము లేదు. ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. ఆయన యందు నిలిచి ఉన్నవాడు నిలిచి ఉన్నవాడనని చెప్పుకొనువాడు ఆయన ఎలాగు నడుచు నడుచుకొనెనో అలాగే తనను తానును నడుచుకొన బద్ధుడై ఉన్నాడు. మనం ఆయన ఎందున్నామని దీని వలన తెలుసుకొనుచున్నాము. మొదటి నుంచి ఆరు వచనాల వరకు మనము చూసాం ప్రియులారా. మొదటి వచనాన్ని మనం చూసినప్పుడు, చిన్న పిల్లలారా, నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు రాయిచున్నాను. ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడనేటటువంటి విషయాన్ని ఈ మొదటి వచనాన్ని మనకు తేటగా గుర్తు చేస్తుంది ప్రియులారా. ఈ మొదటి వచనాన్ని గుర్తు చేస్తుంది మనకు. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవుని దగ్గర ఉత్తరవాదిగా ఆయన ఉంటూ ఉన్నాడు. ఉండి మన పక్షాన విజ్ఞాపన చేయుచు ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశము క్రీస్తు మన కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశము క్రీస్తు మన కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. ఎవరమైతే మనము నేను యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించాను, సొంత రక్షకుని అంగీకరించాను అని చెప్పుకునేటటువంటి మనము క్రీస్తును పోలి నడుచుకోవాలి, క్రీస్తుకు మాదిరిగా మనం నడుచుకోవాలని చెప్పి దేవుని వాక్యం మనకు తేటగా గుర్తు చేస్తున్నది ప్రియులారా. కాబట్టి మన జీవితంలో ఎప్పుడు కూడా మన ఆలోచనలు, మన ఉద్దేశాలు కాదు కానీ దేవుని చిత్తాన్ని ఈ లోకంలో మనం ఘనపరచడానికి, మహిమపరచడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్న సాధనములుగా మనం ఉంటూ ఉన్నాం. అందుకనే పదే పదే గుర్తు చేస్తున్నాడు, ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకును శాంతికరమై ఉన్నాడు. మన పాపములకే కాదు కానీ సర్వలోక సర్వలోకమునకు శాంతికరంగా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యాన్ని వీక్షిస్తూ మరి మనం ముందుకు కొనసాగుతూ ఉన్నాం. ఇప్పుడు ఆదికాండానికి వెళ్దాం. ఇరవై రెండవ అధ్యాయానికి వెళ్దాము. ఆదికాండం ఇరవై రెండు.
ఇరవై రెండవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలను మనం ఆలోచన చేద్దాం. ఆదికాండము ఇరవై రెండు మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం గమనిద్దాం. మనం తీసుకున్నటువంటి మూలవాక్య భాగం ఏమిటంటే నాలుగవ వచనాన్ని మనం తీసుకున్నాం. ఇందులో భాగాన్ని ఈ సంగతులు జరిగిన తర్వాత ఈ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒక దాని మీద దహన బలిగా అతన్ని నర్పించుమని చెప్పెను. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడగు ఇస్సాకును ఎంటబెట్టుకొని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికెళ్ళెను. మూడవ నాడు అబ్రహాము కన్నులెత్తి దూరంగా నుండి ఆ చోటును చూచి తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చెదమని చెప్పి దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి తన చేతిలో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. వారిద్దరూ కూడి వెళ్ళుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో, నా తండ్రి అని పిలిచెను. అందుకతడు, ఏమి నా కుమారుడా అనెను. అప్పుడు అతడు, నిప్పును కట్టెలను ఉన్నవి గాని దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడగగా, అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకొనునని చెప్పెను. అలాగు వారిద్దరు కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడగు ఇస్సాకును బంధించి ఆ పీఠము పైనున్న కట్టెల మీద ఉంచెను. అప్పుడు అబ్రహాము తన కుమారుణ్ణి వధించుటకు తన చేయి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా, అబ్రహామా అని అతన్ని పిలిచెను. అందుకతడు, చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, అతని నేమియు చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి నాకీయ వెనుదిరగ తిరగలేదు గనక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచు కనబడుచున్నదనెను. అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని తగులుకొని ఉన్న ఒక పొటేలు వెనుక తట్టున కనబడెను. అబ్రహాము వెళ్ళి ఆ పొటేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను. అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అని పేరు పెట్టెను. అందుకు చేత యెహోవా పర్వతం మీద యెహోవా పర్వతం మీద చూచుకొనును అని నేటి వరకు చెప్పబడుచున్నది. ఈ లేఖనంలో మనము గమనించాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విశ్వాస విషయాలు ఏమిటంటే, విశ్వాసం కనబడుతూ ఉన్నది, నిరీక్షణ కనబడుతూ ఉన్నది, ఓపిక కనబడుతూ ఉన్నది, సహనము కనబడుతూ ఉంటున్నది, అలాగునే త్యాగము కనిపిస్తూ ఉన్నది. ఎందుకు ఈ త్యాగం కనిపిస్తూ ఉన్నది అని అంటే, మరి ఒక్కగానొక్క కుమారుణ్ణి ఒక్కగానొక్క కుమారుణ్ణి ఇవ్వడానికి ఎనుదీయలేదు కాబట్టి ఇందులో విశ్వాసము, అలాగునే త్యాగము, దేవుని మీద నమ్మకము, దేవుని చిత్తం నెరవేర్చడానికి దహ దృఢమైనటువంటి సంకల్పము, మరి ఇవన్నీ కూడా అబ్రహాములో ఉన్నాయి. కాబట్టి అబ్రహాం గారు విశ్వాసులకు తండ్రి కాగలిగాడు. ప్రియులారా, అబ్రహాం గారికి ఉన్నటువంటి సహనము, ఓపిక మనలో ఉంటే ఎంత ధన్యులమో చూడండి ప్రియులారా. ఎవరు లేరు, అబ్రహాం ఉన్నాడు, అబ్రహాము గర్భవాసాన పుట్టినటువంటి ఇస్సాకు ఉన్నాడు, ఇంటి దగ్గర భార్య ఉన్నది, శారమ్మ ఉన్నది. ఏమి చెప్పలే, దేవుడు చెప్పిన దాన్ని చేయడానికి వచ్చాడు. అక్కడ పనివారిని ఇద్దరిని అక్కడనే పెట్టాడు, ఆ గాడిదను ఆ ఇద్దరి పనివారిని అక్కడనే పెట్టాడు. నేను వెళ్ళి దేవుణ్ణి మొక్కి వస్తాను, మేమిద్దరం వస్తాము అని ఆయన చెప్పినట్టుగానే మరి దేవుని బలి అర్పణ చేయడానికి, తన కుమారుని ఇవ్వడానికి, తను చెయ్యెత్తి బలి ఇవ్వడానికి సిద్ధంగా అయినప్పుడు దేవదూత మాట్లాడుతూ, అబ్రహామా, నీవు కుమారుని మీద చెయ్యి వేయకుము అని చెప్పి సెలవు ఇవ్వబడింది. నేటి దినాన మనం నేర్చుకునేటటువంటి అంశానికి మరి ఈ ఒక వాక్య భాగానికి ఎందుకు మనము ఈ లేఖనాలను మనం చదువుతూ ముందుకు వెళ్తున్నాము అని అంటే, ఇందులో నాలుగో వచనము మనము ప్రాముఖ్యంగా ఇప్పుడు మనకు ఈ అంశానికి మనకు అవసరమై ఉన్నది. మూడవ నాడు అబ్రహాము కన్నులెత్తి దూరము నుండి ఆ చోటును చూచి తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి. అబ్రహాంకు ఒక నమ్మకం, మళ్ళీ నేను మేము వస్తామని చెప్పి నమ్మకం. మరి ఉన్న ఒక్కగానొక కుమారుణ్ణి బలివ్వడానికి వెనుతీయలేదు కాబట్టి అబ్రహాము యొక్క విశ్వాసము చాలా గొప్పదిగా మనకుంటూ ఉన్నది. ఆయన జీవితంలో మరి ఇది సువర్ణాక్షరాలతో లిఖించబడినటువంటి పరిశుద్ధ గ్రంథంలో భూమి పుట్టిన నాటి నుంచి నేటి వరకు ఎంతోమంది వాక్యాన్ని బోధించారు. అబ్రహాం గురించి, ఇస్సాకు గురించి, యాకోబు గురించి, దేవుడు చేసిన ప్రమాణాన్ని గురించి, దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞల గురించి. మరి అబ్రహాము మృతి పొంది ఉండొచ్చు, ఇస్సాకు మృతి పొంది ఉండొచ్చు, కానీ విశ్వాసుల జాబితంలో దేవుని సముఖంలో ప్రతి చోట పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకొని వెళ్ళిన ప్రతి చోట లేఖనాలను మనం చూసినప్పుడు అబ్రహాం గారి విశ్వాసం చాలా గొప్పదిగా మనకు ఆధారాన్ని మనకు దేవుడు ఉంచబడి ఉంటున్నది. కాబట్టి నీ నా జీవితంలో ప్రియులారా, మనం ఎప్పుడు కూడా విశ్వాసాన్ని కోల్పోవద్దు. దృఢమైనటువంటి నిశ్చయత కలిగి మనం ఉండాలి అని చెప్పి దేవుని వాక్యం మనకు తేటగా గుర్తు చేస్తుంది. ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువు. ఆదికాండం ముప్పై ఏడు పద్దెనిమిది. అతడు దగ్గరకు రాకమునుపు వారు దూరము నుండి అతనిని చూచి అతని చంపుటకు దురాలోచన చేసిరి. ఈ విషయాన్ని ఇక్కడి వరకు మనం ఆలోచన చేస్తే పాతగా ఉన్నటువంటి వాక్య భాగం తెలిసినటువంటి వారికి తప్పకుండా ఇది క్లుప్తంగా అర్థమవుతుంది. యోసేపు గురించే చెప్పబడుతుంది అని అర్థమవుతుంది. క్రొత్తగా వినేటటువంటి వారికి ఇది మొదటి నుంచి చదివితే మనకు అర్థమవుతుంది. కాబట్టి మనం క్రొత్త వారమైనప్పటికీ పాత వారమైనప్పటికీ అది మనకు అర్థం కావాలి అని అంటే ముందు వచనాల్ని కొన్ని మనం చూద్దాం ప్రియులారా. పన్నెండు నుంచి, అతని సహోదరులు షెకెంలో తమ తండ్రి మందను మేపుటకు వెళ్ళిరి.
అప్పుడు ఇశ్రాయేలు యోసేపును చూచి, నీ సహోదరులు షెకెములో మందమేపుచున్నారు, నిన్ను వారి యొద్దకు పంపెదను రమ్మన్నప్పుడు అతడు మంచిదని అతనితో చెప్పెను. అప్పుడు అతడు, నీ వెళ్ళి నీ సహోదరుల క్షేమము మందక్షేమము తెలుసుకొని నాకు వర్తమానము తెమ్మని అతనితో చెప్పి హెబ్రోను లోయలో నుండి అతన్ని పంపెను. అతడు షెకెమునకు వచ్చెను. అతడు పొలంలో ఇటు అటు తిరుగుచుండగా ఒక మనుషుడు అతనిని చూచి, నీవేం వెదుకుచున్నావని అతనిని అడిగాను. అందుకతడు, నేను నా సహో నా సహోదరులను వెదుకుచున్నాను, వారు ఎక్కడ మందను మేపుచున్నారో అది దయచేసి నాకు తెలుపుమని అడిగాను. అందుకు ఆ మనుషుడు, ఇక్కడ నుండి వారు సాగి వెళ్ళిరి, వారు దోతానుకు వెలుదాము రండి అని చెప్పుకొనుట వింటినని చెప్పాను. అప్పుడు యోసేపు తన సహోదరుల కోసము వెళ్ళి దోతానులో వారిని కనుగొనెను. అతడు దగ్గరకు రాకమునుపు వారు దూరము నుండి అతన్ని చూచి అతని చంపుటకు దురాలోచన చేసిరి. యోసేపు గారికి ఉన్నటువంటి ఆలోచన ఏమిటి అని అంటే, తండ్రి తండ్రి ఏం చేసిండు, తన కుమారుణ్ణి అన్నవాళ్ళు ఏడో ఉన్నారో పోయి చూసిరాపో నాయనా, మందక్షేమాన్ని చూసిరాపో, అన్నవాళ్ళ క్షేమాన్ని నువ్వు చూసొచ్చి ఆ యొక్క సమాచారాన్ని నాకు తెలుపుమని చెప్పి మరి తండ్రి గారు మరి యోసేపునకు యాకోబు గారు యోసేపును పంపించి ఉంటూ ఉన్నారు. పంపించి ఉన్నప్పుడు ఆ సందర్భంలో మరి మంద ఎక్కడుందో, అన్నవాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళని వెతకడానికి ఆయన అటు ఇటు చూస్తూ ఉన్నట్టుగా ఈ లేఖనం మనకు క్లుప్తంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నది. అక్కడ ఒక మనిషి కనిపించాడు. ఏమిటి ఇటు అటు చూస్తున్నావు అని చెప్పినప్పుడు, మా అన్న వాళ్ళను నేను చూడ్డానికి వచ్చాను, వారు ఎక్కడున్నారో నాకు తెలియదు, తెలిస్తే నాకు కొంచెం చెప్పండి అని చెప్పి రిక్వెస్ట్ చేసినటువంటి విషయాన్ని అక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. అలాగునే వారు ఇలా మాట్లాడుకుంటూ వెళ్ళినట్టుగా నాకు నాకు తెలిసింది, అంటే నేను విన్నాను అని చెప్పాడు. తాను అటువైపే వెళ్ళి వారి అన్న వాళ్ళు ఉన్నటువంటి స్థలానికి ఆయన చేరుకొని ఉన్నాడు. చేరుకొని ఉన్నప్పుడు ఇప్పుడు పద్దెనిమిదవ వచనాన్ని చూసినప్పుడు, అతడు దగ్గరకు రాక మునుపు వారు దూరం నుండి అతనిని చూచి అతని చంపుటకు దురాలోచన చేసిరి. అన్న చేసినట్టు అన్న వాళ్ళు చేసేటటువంటి ఆలోచన ఏముంది? దురాలోచన, తమ్ముని చంపాలనేటటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ ఉద్దేశాలు మరి ఏమైనావో మనం కొద్ది ముందుకు వెళ్ళి చూద్దాం ప్రియులారా. వారు ఇదిగో ఈ కలలు కనువాడు వచ్చుచున్నాడు, వీని చంపి ఇక్కడనున్న ఒక గుంటలో పారవేసి దుష్టమృగము వీని తినివేసెనని చెప్పుదము, అప్పుడు వీని కలలేమగునో చూతము రండి అని ఒకనితో ఒకడు మాట్లాడుకొనిరి. ఈ మాట్లాడుకున్నది ఎవరో కాదండి, ఒక గర్భవాసాన ఒక తండ్రికి పుట్టినటువంటి పిల్లలుగా వీళ్ళు ఉంటున్నారు, సహోదరులుగా ఉంటూ ఉన్నారు. దేవుడు ఆయనకు దర్శన భాగ్యాన్ని, కలల భావాన్ని చెప్పడానికి దేవుడు యోసేపు గారికి అవకాశం, తలాంతును కలిగించినటువంటి విషయాన్ని, తాను జరగబోయేటటువంటి విషయాలను, దేవుడు తనకు తెలిపినటువంటి విషయాలను ఆయన తెలపడమే వారి దృష్టిలో పెద్ద నేరముగా పరిగణించబడి ఉంటూ ఉన్నది. అందుకనే వీరు చేస్తున్నటువంటి ఆలోచన, వారు ఇదిగో ఈ కలలు కనువాడు వచ్చుచున్నాడు, వీని చంపి ఇక్కడనున్న ఒక గుంటలో పడ పారవేసి దుష్టమృగం వీని తినివేసినని చెప్పుదము, అప్పుడు వీని కలలేమగునో చూతము రండి అని ఒకనితో ఒకడు మాట్లాడుకునేది. రూబేను ఆ మాట విని మనం వానిని చంపరాదని చెప్పి వారి చేతులలో పడకుండా అతని అతన్ని ఇడిపించెను. ఎట్లనగా రూబేను అతనికి అతని తండ్రికి అతనిని అప్పగించుటకై వారి చేతులలో పడకుండా అతన్ని ఇడిపింపదలచి రక్తం చిందింపకుడి, అతనికిని హాని ఏమి చేయక అడవిలోనున్న ఈ గుంటలో అతని పడ పడద్రోయుడని వారితో చెప్పెను. చంపొద్దంటున్నాడు, చేతికి రక్తం అంటొద్దంటున్నాడు, గుంటలో పాడేయమంటున్నాడు. అంటే తర్వాత ఏమైనా పర్వాలేదు కానీ ఇప్పుడైతే మీరు చంపొద్దు, మీ చేతులకు మట్టి అంటుకోకుండా చెయ్యండి అని సలహా ఇచ్చినట్టుగా ఈ లేఖనాన్ని మనకు అర్థం చేస్తూ ఉన్నది. ఈ గుంటలో అతన్ని పడదోయుడని వారితో చెప్పాను. యోసేపు తన సహోదరుల యొద్దకు వచ్చినప్పుడు వారు యోసేపు అంగిని, అతడు తొడుక్కొని ఉండిన ఆ విచిత్రమైన నిలువుటంగిని తీసివేసి అతన్ని పట్టుకొని ఆ గుంటలో పడద్రోసిరి. ఆ గుంట ఒట్టిది కాదు, ఆ గుంట ఒట్టిది, అందులో నీళ్లు లేవు. వారు భోజనము చేయ చేయ కూర్చుండి కన్నులెత్తి చూడగా ఐగుప్తునకు తీసుకొని పోవుటకు గుగ్గిలం మస్తకియు బోలమును మోయుచున్న ఒంటెలతో ఇస్మాయిలీల ఇస్మాయేలీలైన మార్గస్థులు గిలాదు నుండి వచ్చుచుండిరి. అప్పుడు యూదా మనము మన సహోదరుని చంపి వాని మరణమును దాచిపెట్టినందువలన ఏమి ప్రయోజనము? ఈ ఇష్మాయేలీలకు వానిని అమ్మివేయుదాం రండి. వాడు మన సహోదరుడు, మన రక్త సంబంధి కదా, వానికి హాని ఏమీ చేయరాదని తన సహోదరులతో చెప్పెను. అందుకు అతని సహోదరులు సమ్మతించిరి. మిద్యాని మిద్యానీయులైన వర్తకులు ఆ మీదగా వెలుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఇష్మాయేలీలకు ఇరవై తులముల ఎండికి అతనిని అమ్మివేసిరి. వారు యోసేపును ఐగుప్తునకు తీసుకొని పోయిరి. రూబేను ఆ గుంటకు తిరిగి వచ్చినప్పుడు యోసేపు గుంటలో లేకపోగా అతడు తన బట్టలు చింపుకొని తన సహోదరుల యొద్దకు తిరిగి వెళ్ళి, చిన్నవాడు లేడే, అయ్యో నేనెక్కడికి పోదుననగా వారు యోసేపు అంగిని తీసుకొని ఒక మేకపిల్లను చంపి దాని రక్తంలో అంగి ముంచి ఆ విచిత్రమైన నిలువుటంగిని పంపగా వారు తండ్రి యొద్దకు దాన్ని తెచ్చి, అది మాకు దొరికెను, ఇది నీ కుమారుని అంగి, అవునో కాదో గుర్తుపట్టుమని చెప్పిరి. ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు మరి తమ్ముడిగా తండ్రి చెప్పినటువంటి మాటకు తాను ఆ అడవి ప్రాంతానికి వచ్చినటువంటి విషయాన్ని ఈ లేఖనం మనకు తెలియపరుస్తూ ఉన్నది. సొంతం వాళ్ళైనప్పుడు నష్టం చేయరనేటటువంటి ఉద్దేశంతో ఆ సొంత వాళ్ళ దగ్గర ఎంత ప్రేమతో ఉన్నటువంటి యోసేపును ఒక్కసారిగా అతన్ని పడద్రోయడము, తీసివేయడము, అమ్మివేయడము, మళ్ళీ ఆ నిలువుటంగికి మేకపిల్ల రక్తాన్ని అంటించడము, ఆ రక్తం తీ అంటినటువంటి అంగిని తీసుకుపోయి తన తండ్రికి ఇవ్వడము, చూడడము, బాధపడడము, వేదన పడడము, ఎంతగానో కలంచి వేసేటటువంటి స్టోరీ ఈ యొక్క నిజమైనటువంటి కథ. నిజం కథ అనేదానికన్నా నిజం అనడము వాస్తవం. కథ అని అంటే కల్పితమైనదిగా ఉంటుంది, కానీ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నది కల్పితమైనది కాదు. అందుకనే ఒక పాటలో నేను పాడుతూ ఉన్నప్పుడు నీ కథే నన్నే తాకగా అనే పాట పాడుతున్నప్పుడు ఎవరు చూపించలేని ప్రేమ అనే పాట, ఎవరు చూపించలేని ఇలలు నన్ను వీడిపోని ఎంతటి ప్రేమ నీది ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా. ఇక్కడ ఉంది నీ కథే నన్నే తాకగా అని ఉంది. అయితే ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నది కథ కాదు అనేటటువంటిది ఒక సహోదరుడు నేను మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ సహోదరుడు మాట్లాడిన మాట ఏమిటంటే, తాత ఇది కథ కాదు కదా, నిజం కదా అని చెప్పారు. అవును కదా, రచయిత ఒకవేళ నీ కథే అని చెప్పి ఆయన అట్లా రాసి ఉండొచ్చు. అందులో నీవు చెప్పినటువంటి మాట తప్పేం లేదు మన్మడా, నిజమే, కథ కాదు ఇది, నిజమే అని చెప్పి నేను అంగీకరించుకున్నాను. ఎప్పుడైనా ఏదైనా కథ చెప్పాలి అని అన్నప్పుడు కథ చెప్పాలి అనేటటువంటి భావము నాకు రాదు, అది పోయింది. నిజం చెప్పాలి అనేటటువంటి భావం, నిజమైనటువంటిది చెప్పాలి అనేటటువంటి భావం, ఉన్నది ఉన్నట్టుగా చెప్పడము అనేటటువంటిది నాకు అర్థమైనటువంటి అర్థం. ఎందుకు అని అంటే మరి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నవి కథలు కావు, కట్టుకథలు కావు, నిజాలు అనేటటువంటివి ఆ మనుమడు నాకు గుర్తు చేశాడు. అంటే దేవుడు ఎవరిని ఏ రకంగా ప్రేరేపిస్తాడో తెలియదు. ఈరోజు నేను మీ ముందు ఆ మనమన్ని గుర్తు చేసుకుంటున్నానని అంటే దాని అర్థము ఆ మనమనిలో ఉన్నటువంటి గొప్ప ఆలోచన విధానం బట్టి నేను సంతోషిస్తూ ఉన్నాను. దేవునికి కృత కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నవన్నీ కూడా నిజము అనేటటువంటిది మనకు తేటగా అర్థమవుతూ ఉన్నది. ఇందులో కథ కాదు, నిజం. కాబట్టి ఈ యొక్క నిజంలో మనం ఆలోచన చేసే విషయాలు, ఆ తర్వాత యోసేపు జీవితం ఎంత అద్భుతంగా మారిందో అనేకమైనటువంటి లేఖనాలు మనకు ఆధారం చూపుతాయి. అలాగనే కరువు వచ్చినప్పుడు అన్నవాళ్ళు తమ్ముని దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేయడము, ఆ కలలకు ఎప్పుడో చెప్పినటువంటి యోసేపు గారు చెప్పినటువంటి కలలు అవి నిజం కావడము ఎంత అద్భుతం చూడండి ప్రియులారా. కాబట్టి నీ నా జీవితంలో పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి మాటలన్నీ కూడా నిజాలు అనేటటువంటిది మనం ఆలోచన చేయాలి ప్రియులారా. ఇందులో ఏమాత్రము కల్పితం లేదు అని చెప్పి అర్థం చేసుకోవాలి ప్రియులారా.